హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు త్వరలో జరగబోయే ఎలక్షన్కి సంబంధించి అలాగే ఆ యొక్క ఎలక్షన్ వేయబోయే ఓటర్ల జాబితాకు సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎన్నికల షెడ్యూల్తో పాటు మనకు దాదాపుగా ఐదు లక్షల అరవై నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది మందికి సంబంధించిన ఓటర్ల జాబితా నుంచి పేర్లు అనేది తొలగించినట్లు, అలాగే మీ యొక్క పేరు అనేది ఈ యొక్క జాబితాలో ఉందా లేదా, అంటే మీ యొక్క పేరు అనేది తొలగించారా లేదా అనేది ఆన్లైన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు లైవ్ డెమో అనేది చూపిస్తాను. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు చెక్ చేసుకోండి. మనకు రానున్న పది పదిహేను రోజుల లోపల చాలా వరకు ఓట్లు అనేది తొలగించడానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు ఒకవేళ ఓటర్ల జాబితాలో మీ యొక్క పేరు అనేది తొలగించినట్లయితే మీరు వెంటనే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. మనకు తాజాగా వచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఫిబ్రవరి పదిహేనవ తేదీ తర్వాత ఈ యొక్క ఎలక్షన్ షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉన్నందున దీనికి సంబంధించి అధికారులు అధిక మొత్తంలో ఈ యొక్క ఓటర్ల జాబితా నుంచి వెరిఫై అనేది చేస్తున్నారు. అధిక మొత్తంలో సున్నా డోర్ నంబర్తో ఉన్న చిరునామాను అధిక మొత్తంలో అధికారులు అయితే వెరిఫై చేస్తున్నారు. అలాగే ఒకే డోర్ నంబర్తో చిరునామాతో ఉన్న పది అంతకంటే ఎక్కువ ఓట్లు కనుక నమోదు అనేది అయినట్లయితే అటువంటి వాటిని వెరిఫై అనేది చేస్తున్నారు. అలాగే ఒకే కుటుంబంలో అధిక మొత్తంలోని వ్యక్తులు వేరొక ప్రాంతాల్లో పోలింగ్ లో కేంద్రాల్లో కనుక ఈ యొక్క ఓటర్ల జాబితాలో పేర్లు కనుక ఉన్నట్లయితే వాటిని కూడా అధికారులు వెరిఫై అనేది చేసి వారి యొక్క పేర్లు కూడా తొలగిస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఐదు లక్షల అరవై నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది ఓట్లను అధికారులు ఇప్పటి వరకు తొలగించినట్లయితే తెలియజేయడం జరిగింది. అలాగే మరికొన్ని అప్లికేషన్ ఇంకా పెండింగ్ లో ఉన్నట్లు వాటిని కూడా రానున్న నాలుగైదు రోజుల్లో వెరిఫై అనేది చేసి సక్రమంగా ఉన్నట్లయితే ఉండించడం లేదా అవకతవకలు కనుక జరిగినట్లయితే వాటన్నిటిని తొలగించడంతో పాటు వారి మీద ఎవరైతే ఈ యొక్క ఓట్లు అనేది తప్పుడు పత్రాలతో నమోదు అనేది చేసుకున్న వారితో పాటు ఏదైనా సరే తప్పుడు పత్రాలతో నమోదు అనేది చేసుకున్నా కూడా వారి యొక్క ఓటర్ల జాబితా నుంచి వారి యొక్క పేర్లు అనేది తొలగించకపోయినా లేదా వేరొకరికి సంబంధించి అన్ని వివరాలు కరెక్ట్గా ఉన్నా వారి యొక్క ఓట్లు తొలగించాలని ఎవరైతే రిక్వెస్ట్ అనేది పెట్టుకున్నారో అటువంటి వారందరి మీద తగిన చర్యలు తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ మనకు వచ్చే నెల ఫిబ్రవరి అంటే ఫిబ్రవరి పదిహేనవ తేదీ తర్వాత ఎన్నికల షెడ్యూల్ అనేది ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు ఏప్రిల్ నెల మొదటి వారంలో ఈ యొక్క ఎన్నికలు జరిగేదానికి అవకాశం ఉన్నందున ఈ యొక్క ఓటర్ల జాబితాకు సంబంధించి అధిక మొత్తంలో వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఇందులో భాగంగా మీకు సంబంధించిన ఓటర్ల జాబితాలో పేరు అనేది ఉందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సెర్చ్ బై డీటెయిల్స్ కాకుండా ఇక్కడ చూసుకున్నట్లయితే సెర్చ్ బై ఎపిక్ అని ఉంటుంది. ఈ యొక్క సెర్చ్ బై ఎపిక్ మీద క్లిక్ చేసి ఇక్కడ మనకు సంబంధించి మన యొక్క లాంగ్వేజ్ ఏదైతే ఉందో సెలెక్ట్ చేసుకుని నేను తెలుగు అనేది సెలెక్ట్ చేశాను. ఇక్కడ మీకు సంబంధించిన ఓటర్ కార్డ్ నంబర్ ఉంటుంది కాబట్టి ఓటర్ కార్డ్ నంబర్ అనేది తప్పనిసరిగా మీరైతే ఎంటర్ చేయాలి. ఇక్కడ నాకు సంబంధించిన ఓటర్ కార్డ్ నంబర్ అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ మనకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ అనేది చేసుకుంటున్నాను. మన స్టేట్ అనేది తప్పనిసరిగా సెలెక్ట్ చేయాలి. అలాగే ఇక్కడ మనకు ఈ యొక్క కోడ్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క కోడ్ను తప్పనిసరిగా తప్పులు లేకుండా మీరైతే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సంబంధించిన ఎపిక్ నెంబర్, ఆ యొక్క ఎపిక్ నెంబర్ పేరు మీద ఎవరి పేరు ఉంది, వారికి సంబంధించిన ఏజ్ ఎంత, వారికి తండ్రి పేరు, అలాగే వారికి సంబంధించి జిల్లా, అలాగే వారికి సంబంధించి ఏ యొక్క నియోజకవర్గం అనేది వస్తుంది, అలాగే వారికి సంబంధించి ఎక్కడ ఈ యొక్క పోలింగ్ కేంద్రం అనేది ఉందో కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు సంబంధించిన మరికొంత సమాచారం కావాలనుకున్నట్లయితే వ్యూ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. మరికొంత సమాచారం మనకి ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఈ యొక్క వివరాలు అన్ని కరెక్ట్గా కనుక ఉన్నట్లయితే మీకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు దీనికి సంబంధించిన షెడ్యూల్ అనేది వచ్చిన తర్వాత ఏ తేదీన ఎలక్షన్ అనేది ఉంటుందో కూడా మనకి ఇక్కడ షెడ్యూల్ అనేది మనకైతే రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు సంబంధించి ఏదైనా సరే తప్పు నమోదు కనుక చేసుకుని ఉన్నట్లయితే మీకు సంబంధించి ఇక్కడ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసినప్పుడు మీకు సంబంధించి ఎటువంటి వివరాలు అనేది రాదు.
ఇక్కడ రిజల్ట్స్ దగ్గర వన్ అనేది కదా, ఈ యొక్క వన్ ప్లేస్ లో రిజల్ట్ అనేది జీరో అనేది రావడం జరుగుతుంది. అంటే మీకు సంబంధించిన వాళ్ళు తప్పుగా కనుక నమోదు అనేది అయి ఉన్నా లేదా మీ యొక్క ఓటర్ ఐడి కనుక తొలగించినట్లయితే మాత్రం ఇక్కడ జీరో అనేది వచ్చి నో రిజల్ట్స్ ఫౌండ్ అనేది మీకైతే రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఏదైనా సరే ఒకే ఓటర్ ఐడితో వేరే వేరే పేర్లు కనుక ఉన్నట్లయితే ఇక్కడ రెండు లేదా మూడు కూడా మీకైతే రావచ్చు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కింద నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా ఒకసారి మీ యొక్క వివరాలను తప్పనిసరిగా మీరైతే చెక్ చేసుకోండి.